ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరంలో యువతకి ఉద్యోగాలు దొరక్క వేరే రాష్ట్రాలకి పోయే పరిస్థితి పట్టించింది జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి నేను ఈ రోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరొకటి ఏంటంటే వైసీపీ పాలనలో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకుండా అది విద్యార్థులని మోసం చేసింది వాస్తవము కాదా అని చెప్పి నేను ఈ రోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. వాలంటీర్లను మాత్రము వాళ్ళకి తెలియకుండానే వాళ్ళనే మోసం చేసిన విధానము మన కళ్ళ ముందు కనపడతా ఉంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఆరు వేల ఐదు వందల మంది కానిస్టేబుల్స్ కి మేము ఉద్యోగం ఇస్తాము అని చెప్పి అది ఇచ్చింది లేదు, పట్టింది లేదు, అది మోసం చేసి వెళ్ళిపోయినాడు కదా జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రాగానే గతంలో తెలుగుదేశం ప్రభుత్వము ఆరు లక్షల మంది నిరుద్యోగ యువతకి ఇచ్చే యువనేస్తము రెండు వేల రూపాయలు ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇచ్చేది ఎందుకు మానేసినారు, ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి ఈనాటి వరకు వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. పది లక్షల కోట్ల పెట్టుబడులు, పరిశ్రమలు, కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి, లేకపోతే రాలేదు. అది కేవలము జగన్మోహన్ రెడ్డి గారి పాలన వల్లనే. ఏ బేసిస్ అని మీరు అడగొచ్చు. గ్రోత్ రేట్ మీరు చూస్తే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న growth rate, Y S R party growth rate దాదాపు ఇరవై శాతం తగ్గిపోయింది, ఏది కంపారిటివ్ గ్రోత్ రేట్ మీరు చూస్తే. సో ఖచ్చితంగా ఆ తుగ్లక్ పాలన వల్లనే రాష్ట్రము నష్టపోయింది. ఎన్నో లక్షల కోట్ల ఈక్వలెంట్ జిఎస్డిపి మనం నష్టపోయినాము.